హాయ్ డార్లింగ్స్, రేపు పొద్దున్న నేను chennai airportకి వెళ్తున్నా. నేను వెళ్తున్నా కువైట్కి లేక ఇంకెవరైనా వెళ్తున్నారు అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఇంట్లో ప్యాకింగ్ పనులు అయితే మొదలు పెట్టాను. అంతలో మా అమ్మమ్మ వచ్చేసి నేను నిమ్మకాయ ఆవకాయ పెడతాను తీసుకుని వెళ్ళు. మా అమ్మమ్మ వచ్చేసి నేను ఆవకాయ పెడతాను తీసుకుని వెళ్ళు మనవడా అని చెప్పింది. సర్లే అమ్మమ్మ తీసుకుని రా, నీ చేతి ఆవకాయ నాకు చాలా ఇష్టం అని చెప్పాను. వీడియో చివరి వరకు చూడండి, బాగా ఎంజాయ్ చేస్తారు. మా అమ్మమ్మని నేను ఎందుకు పిలిచామంటే ఆవకాయ పెట్టడానికి, మా అమ్మమ్మ పెడితే అంటే అంత తొందరగా చెడిపోదన్నమాట. సరే మీరు వీడియో అయితే చూస్తూ ఉండండి. మా వాడికి కవ్వ కావాలంటే కవ్వ తీసి తీసుకుని వస్తాను నేను. ఇంకా అక్క వెళ్తుంది కదా రేపు, ఇంటికాడ మొత్తం హడావిడిగా ఉంది. నా వాయిస్ మీకు వినపడుతుందో లేదో తెలియదు నాకు. ఒకసారి మీరు వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి. ఆమా క్యా హనమ్మా ఖవా మొల్లే బా కయ్యా చప్లా మొల్లే హింగే చప్లా ఖవా చప్లా పెళ్ళికు ఖవా మొల్లే హింగే. ఓకే మా, ఓకే మా, ఓకే డార్లింగ్స్, మీ వీడియో వీడియో ఎలా వచ్చిందో చివరి వరకు చూసి కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you, love you all. Luggage అయితే ప్యాక్ చేసేస్తాము. ఇంకా లగేజ్ ఎన్ని కిలోలు వచ్చిందో నేను బయటికి వెళ్ళి వెయిట్ చేసుకొని వస్తాను అనమాట. రేపైతే chennai బయలుదేరుతున్నాం. రేపు నాతో ఉండండి, రేపు వీడియో పెడతాను, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఓకే, రేపైతే chennai airportకి వెళ్తున్నాం. బాయ్.